అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం గరికిపాటి గారి గురించి వింటున్నాం ఎక్కువ. ఆయన్ని డీ డీగ్రేడ్ చేసినట్టుగా మాట్లాడేవాళ్ళు కొంతమంది అయితే, లేదు ఆయన మంచి ఆయన అని మాట్లాడేవాళ్ళు కొంతమంది. లోతుపాతులు తెలియకుండా ఏ ఒక్క వ్యక్తిని, గరికిపాటి గారినే కాదండి ఎవరిని కూడా నిందించి మాట్లాడకూడదు. మనకి ఎంతవరకు తెలుసు, వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలియదు కదా. ఆవిడ చెప్పినవన్నీ నిజాలనుకుని చాలామంది ఆయన్ని తిడుతూ పెట్టారు. తప్పే కదండి. ఆయన ఎంతో సహనంతో ఓర్పుతోటి ఉన్నారు. పిల్లలు ఉన్నారు. ముందు మెయిన్ నేను మొన్న ఒక వీడియో పెట్టాను, పిల్లలు ఉన్నారండి. ఆ పిల్లల భవిష్యత్తులు వాళ్ళు చక్కగా తీర్చిదిద్దారు. ఆయన ఎంతో ఉన్నతంగా ఎదిగించి ఆ పిల్లల్ని ఒక సంస్కృతి సాంప్రదాయాలకి, కట్టుబాట్లకి, ఆయనతో పాటు అవధానులు, మంచి మంచి చదువులు, ఉద్యోగాలు చేసుకునేలాగా పిల్లల్ని తీర్చిదిద్దుకున్నారు. ఆయన కన్న బిడ్డల్ని కాదు వద్దు అనుకుని పెంచారు అంటే ఎంత సంస్కారవంతులైతే పెంచుతారండి. ఈ రోజుల్లో అన్న బిడ్డలను పెంచేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆయన దగ్గర మూర్తిభవించిన సంస్కారం ఉండబట్టే అలాగా పెంచారు. ఆ తల్లి నిజంగా దేవత. ఎవరో శారదమ్మ గారు, ఆయన భార్య, ఇప్పుడున్న భార్య చాలా దేవత. వద్దనుకుని వెళ్ళిపోయిన ఆవిడ ఇప్పుడు పిల్లలు ఎదిగిపోయిన తర్వాత కావాలనుకుంటే ఎక్కడి నుంచి వస్తారు చెప్పండి? అది ధర్మం కాదు కదా. అప్పుడే ఉండాలండి, భూదేవిలాగా సహనం ఓర్పు ఉండాలి. కానీ ఒకవేళ అంతా భర్త నచ్చకపోయి గొడవలు పడి ఉంటే వేరే వెళ్ళక వెళ్ళినప్పుడు బిడ్డలను కూడా చూసుకుంటూ ఉండాలి. చూసుకుంటూ ఉండి పక్కనుండి చూసుకుంటూ ఉంటే గొడవ ఉండదు. అది కాకుండా పిల్లలు అంతంత వయసులు వచ్చేసి వాళ్ళు కూడా పెద్దోళ్ళు అయిపోయారు, తండ్రికి పెద్ద వయసు వచ్చేసింది. అలా అయిపోయినప్పుడు ఇప్పుడు వరకు కూడా గరికిపాటి గారికి ఇద్దరు కొడుకులు అన్న సంగతి తెలుసు కానీ అసలు ఇంత చరిత్ర ఉందని ఎవ్వరికీ తెలియదు. వాళ్ళ ఫ్యామిలీని అంతా రోడ్డు మీదకి తల ఒక మాటతోటి బయటికి లాగినట్టు లాగారు. అది ఏం ఆనందం అండి? ఎందుకండి అది తప్పే కదా అసలు. ఎంత ఆయన కూడా బయట తిరుగుతున్నారు, పది మందిలో గౌరవంగా బతుకుతున్నారు. బతుకు ఆయన నిజంగా చెప్పే మాట మనకి మన బతుకులకు ఉపయోగపడుతున్నాయి. తప్పు చేసేవాళ్ళు ఇది చేయకూడదన్న భావంతో చెప్పినప్పుడు ఆయన ఎందుకు తప్పు చేస్తారని మనం అలా గబుక్కుని అనేస్తున్నాం తల ఒక మాటను. అది కూడా జాగ్రత్తగా మాట్లాడాలండి. మాట్లాడేటప్పుడు కొంతమంది, అందరూ కాదు, ఆలోచన అనేది ఉండాలండి. మాట్లాడేటప్పుడు అవతల వ్యక్తిని ఏ మాట అనేస్తున్నామో మనం అది ఆలోచించుకోవాలి. ఆయన్ని అంటే నచ్చనోళ్ళు కొంతమంది ఉంటారు. ఎందుకంటే నిర్మోహమాటంగా ఏదైనా చెప్పాలనుకున్నా నిర్మోహమాటంగా చెప్తారు. ఆ చెప్పే కొంతమందికి నచ్చకపోవచ్చు. ఇప్పుడున్న జనరేషను తర్వాత ఆడవాళ్ళ గురించి వాటి గురించి ఏమన్నా చెప్పేటప్పుడు కొన్ని నచ్చకపోవచ్చు. అటువంటి ఏమన్నా ఉంటే ఉన్నట్టు ఉండాలి తప్ప, ఒక గురువు స్థానంలో ఉన్నారు, ఒక వేదం చదువుకున్న ఆయన, అవధానం చేసిన ఆయన, పది మందికి ఉపయోగపడే పది రకాల మాటలు చెప్పే ఆయన గరికిపాటి గారు, మన చాగంటి గారు, ఇలాంటి వాళ్ళు చెప్పే మాటలు మనకి జీవిత సత్యాలు మన కళ్ళ ముందు కనపడినట్టుంటాయి.
తప్పు చేసేటప్పుడు ఆ విషయం గుర్తొస్తూ ఉంటుంది మనకి. అలాంటి వ్యక్తులు గమ్మునండి తప్పు చేయరు. ఆయన ఎన్ని బాధలు పడి ఉంటారో నిజంగా. తల్లి మాట శ్రీరాముళ్లాగా తల్లి మాటిని ఆయనే కదా జీవితాన్ని పాడు చేసుకున్నారు. అందంగా ఫస్ట్నే పెళ్లి చేసుకోవచ్చు కదా, ఈవిడ్ని ఎందుకు పెళ్లి చేసుకున్నారో? ఆదర్శం ఆదర్శం అని ఎప్పుడు చెప్తూ ఉంటారు ఆయన. అదే ఆదర్శం అంటే నిజంగానూ రాముళ్లాగా ఆదర్శంగా చేశారు. ఆ లవకుశులు లాంటి పిల్లల్ని పెంచారు ఆ భార్యాభర్తలు ఇద్దరు. వీళ్ళిద్దరు సీతారాములు, ఆ పిల్లలిద్దరు లవకుశులు. మధ్యలో ఈవిడేంటండి, తప్పది. మాట్లాడచ్చు ఎంతవరకు, ఇన్ని సంవత్సరాల తర్వాత రావాల్సినంత అవసరమే వచ్చింది? అప్పుడే ఉండాలి కదా ఆవిడకి మాట్లాడే హక్కు. అప్పుడు ఉన్నప్పుడు మాట్లాడచ్చు కదా, అప్పుడు మాట్లాడలే. ఎవరు బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. సడన్గా ఇంటి పేరు మార్చి పెట్టేటప్పటికి గొడవ వచ్చింది. ఇప్పుడు తన బిడ్డలకి తను నచ్చట్లేదు అంటే తల్లి ఎటువంటిదైతే బిడ్డలకి నచ్చకుండా ఉంటుందండి. ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా ఒకవేళ తల్లిదండ్రులు విడిపోతే ఆ బిడ్డల్ని దగ్గరికి చేర్చుకోవటానికి ప్రయత్నాలు చేసుకుంటారు. ఆ బిడ్డలే వెళ్ళి తల్లిని చూసుకుంటారు. మధ్య మధ్యలో వెళ్ళి తెలియకుండా అయినా తండ్రికి వెళ్ళి చూసే బిడ్డలు కూడా ఉంటారు. కానీ ఏమి నచ్చట్లేదు. ఇప్పుడు ఆవిడ పరాయింటి నుంచి వచ్చిన అమ్మ అమ్మ అయిపోయింది వాళ్ళకి. అయ్యిందంటే ఆవిడలో ఎంత మాతృత్వం మూర్తి ఉన్న మహాతల్లి ఆవిడ. నిజంగా ఆవిడికి పాదాభివందనం చెయ్యాలి. ఆడవాళ్ళు అటువంటి వాళ్ళు ఉన్నందుకు మనం చాలా మెచ్చుకోవాలి. చాలా మంచి ఆవిడే. అటువంటి ఆవిడని ఆదర్శంగా తీసుకోవాలి. బిడ్డలు కనకపోయినా తల్లి తానై పెంచింది, తను వద్దనుకుని వదిలేసుకుంది. ఇలాంటి ఏయో సినిమాల్లో కొన్ని చూపించుతూ ఉంటారు మనకి. అలా ఉంటుంది ఆయన చరిత్ర. అలాంటి దగ్గరగా ఉన్నవాళ్ళు చూసిన వాళ్ళు చెప్పింది నిజం తప్ప కథలు అలుకుని మాట్లాడుకునే అన్ని నిజాలు కాదండి. ఆవిడకి నచ్చినప్పుడు ఒకలా ఉంటుంది, నచ్చినప్పుడు ఒకలా ఉంటుంది ఆవిడ. ఆవిడ ఏదేదో మాట్లాడి ఏదేదో పెట్టారు. ఇప్పుడేమో మాయమైపోయారు, లేరు ఇప్పుడు, మళ్ళీ పెట్టట్లేదు. ఎందుకండి ఇంటిని రచ్చ చేయటం ఏమన్నా ఆనందమా? పది మందిని వాళ్ళ ఆ కుటుంబాన్ని పడేయటం. నీ బిడ్డలు అక్కడ ఉన్నారు, నీ బ్లడ్ రిలేషన్ అక్కడ పెరుగుతుంది, నీ మనవలు ఉన్నారు. వాళ్ళ గురించి ఆలోచించకుండా ఆ ఫ్యామిలీని అంతా రోడ్డుని పెట్టడం నాకు నచ్చలేదండి. మీరేమనుకున్నా సరే కానీ అది తప్పు. భార్యాభర్తల్లో గొడవలు ఉంటాయి సహజంగాను. తల్లిగారే చేసిన పని ఆయనకి. తల్లి మాట కాదనకుండా ఆయన జవదాటకుండా శ్రీరాముళ్లాగా ఆశ్రయించి చేసుకున్నాడు. కైకమ్మ చేసినట్టు అడవులకి వెళ్ళమంటే అడవులకి వెళ్ళినట్టు ఈవిడ్ని చేసుకున్నారు. అంతవరకు ఓకే కదా. నచ్చకపోతే నచ్చనట్టు ఉండాలి. కొంతమంది పద్ధతులు కొంతమందికి నచ్చవండి. చాలామంది ఉంటారు అలాగా. నేను ఒక కుటుంబాన్ని చూశాను అటువంటిది. ఎప్పుడో ఒకసారి వీడియో పెడతాను నేను. భర్త నడవడిక ఆడదానికి నచ్చకపోతే బయటికి వెళ్ళిపోతూ ఉంటారు.